భార్య పిచ్చుక సంతోషపడుతూ కళ్ళు తెరిచిన భర్త కాకిని చూసింది.
చిన్నారి తల్లి, మరొకసారి చెప్పమ్మా, మీ నాన్న కళ్ళు తెరిచాడు.
అవును తల్లి, నేను కళ్ళు తెరిచాను. ఒక్కసారి మాట్లాడు బుజ్జి తల్లి.
అమ్మా, నాన్న, నాకు మీరిద్దరూ కావాలి. మీరిద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. నేను మీ దగ్గరకు వచ్చేసరికి ఉంటారు కదా నాన్న?
ఉంటాను తల్లి, నువ్వు మా దగ్గరికి వచ్చేసరికి మేమిద్దరం కలిసే ఉంటాం.
సంతోషం నాన్న, బాయ్.
అని చిన్నారి గొంతు మాయమైంది. భార్య పిచ్చుక, భర్త కాకి ఒకదాన్ని ఒకటి చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాయి. గ్రద్ద చూసి తనలో తాను, నేను అనుకున్నదొక్కటి ఇక్కడ జరిగింది మరొక్కటి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా ఆకలి ఎలా తీర్చుకోవాలి? ఇప్పుడు నేను తండ్రి కాబోతున్న సంతోషంలో ఉన్న భర్త కాకిని వదిలిపెడితే ఆకలితో అల్లాడిపోవాలి. అసలే నేను ఆకలికి తట్టుకోవటం చాలా కష్టం. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ కింద పడిన కత్తిని చూస్తూ ఉంటుంది. లవర్ పిచ్చుకకి టెన్షన్ మరింతగా పెరిగింది. చెమట చుక్కలు కారుతూ ఉంటాయి. అక్కడుండి భర్తకాకి భార్య పిచ్చుక ప్రేమ చూపుల్ని భరించలేకపోయింది. చటుక్కున బయటకు ఎగిరి ఒక చెట్టు కొమ్మ మీద వాలింది. డామిట్! భార్య పిచ్చుక తన చేతులతో తనే భర్తకాకిని చంపుతానని చెప్పినప్పుడు మాటలతో నేను అడ్డుపడకుండా మౌనంగా ఉండాల్సింది. ఈ పాటికి భార్య పిచ్చుక చేతిలో ఆ భర్తకాకి చనిపోయేవాడు. ఆకలి మీదున్న ఆ గ్రద్ద భర్తకాకిని ఇష్టంగా కాల్చుకొని ఆహా ఓహో అనుకుంటూ తినేది. నేను భార్య పిచ్చుకని తీసుకుని సంతోషంగా లైఫ్ని స్టార్ట్ చేసేవాణ్ణి. ఇప్పుడేమీ చేయలేను, బాధగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం తప్ప అని అనుకుంటూ ఉండగా గ్రద్ద ఇంట్లో నుంచి ఎగిరొచ్చి లవ్వరి పిచ్చుక పక్కన వాలింది. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు గ్రద్ద? అదే ఆలోచిస్తున్నాను లవరి పిచ్చుక. నోటి దగ్గర మాంసం ముక్కను దూరం చేసుకోవటం ఎంత కష్టంగా ఉంటుందో నాకు బాగా తెలుసు గ్రద్ద. నువ్వే ఆలోచించు. ఇప్పటికిప్పుడు నీకు ఆహారం ఎక్కడా దొరకదు. నువ్వు ఇష్టపడిన భర్త కాకిని తినాల్సిందే. ఓహో, నేను భర్త కాకిని తింటే నువ్వు భార్య పిచ్చుకని తీసుకెళ్ళి ఓదార్పు పేరుతో తన మనసుని మార్చి నీదాన్ని చేసుకోవాలనుకుంటున్నావు, అంతేనా లవర్ పిచ్చుక? పచ్చి నిజం చెప్పిన తర్వాత నేను కాదని ఎలా అంటానులే గ్రద్దా. ఇప్పుడు మనం ఏం చేద్దాం? భర్త కాకి భార్య పిచ్చుక అమ్మా నాన్నలం కాబోతున్నామని సంతోషంలో ఉన్నాయి. వాళ్ళు కలిసిపోయేలా ఉన్నారు. భర్త కాకికి కలిగిన అనుమానాన్ని కూడా మరిచిపోయింది. వారెవ్వా గ్రద్ద, సరైన సమయంలో సరైన మాట గుర్తు చేశావు. ఆ భార్య పిచ్చుకని భర్త కాకిని విడగొట్టే మంత్రాన్ని చెప్పేశావు. పద, మనం వెళ్ళి మళ్ళీ వాటి మధ్య అనుమానం అనే మంట పెడదాం.
ఇంకా ఇక్కడే ఉన్నావు మరి, పద. గ్రద్ద లవర్ పిచ్చుక తిరిగి ఇంట్లోకొచ్చాయి. బెడ్ మీద భర్త కాకి భార్య పిచ్చుక ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటాయి. గ్రద్దకి కోపం వచ్చింది, లవర్ పిచ్చుకకి ఆవేశం వచ్చింది. రెండూ కంట్రోల్ చేసుకున్నాయి. హలో భర్త కాకి, తండ్రి కాబోతున్న సంతోషంలో నువ్వు అసలు విషయాన్ని మర్చిపోతున్నావు. ఇంత దూరం ఎందుకొచ్చావు? ఎవరి వల్ల వచ్చావు? ఆ మాట విని భర్త కాకి అదోలా తన పక్కన ఉన్న భార్య పిచ్చుకని చూసింది. భర్త కాకికి అప్పుడు తన అనుమానం గుర్తుకొచ్చింది. వెంటనే దూరం జరిగింది. భార్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏవండి, ఇంకా మా మీద అనుమానం పోలేదా
అని అడుగుతుంది. ఇక అదే మంచి సమయం అనుకుని గ్రద్ద లవర్ పిచ్చుకని చూస్తూ కన్ను కొట్టింది. లవర్ పిచ్చుక అర్థం చేసుకుని, ఎలా పోతుంది భార్య పిచ్చుక, నాతో సహజీవనం అన్నావు కదా. భర్తకాకి కోపంగా చూసింది. బ్రతిమిలాడుతూ భార్య పిచ్చుక,
లవర్ పిచ్చుక? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా?
ఇది మరీ బావుంది భార్య పిచ్చుక. అసలే నీ భర్త కాకి అనుమానంతో రగిలిపోతున్నాడు. మనం సహజీవనం చేశామని తెలుసు. ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ తన బిడ్డ అని చెప్పటానికి కానీ చూపించటానికి కానీ ఆధారాలు కావాలి.
ఏం మాట్లాడుతున్నావు లవర్ పిచ్చుక? నా భర్త తన బిడ్డ గొంతు విని అన్నీ మర్చిపోయి నా దగ్గరకు వస్తే నువ్వు గ్రద్ద కలిసి తను మర్చిపోయిన విషయాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారు? అసలు మీ ఉద్దేశం ఏంటి?
నాకు నా ఆకలి తీరాలి, నాతో నువ్వు జీవితం పంచుకోవాలి.
ఈ రెండిటిలో ఏది తీరదు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏంటండి అలా కోపంగా చూస్తున్నారు? ఆ గ్రద్ద పన్నాగం, ఈ లవర్ పిచ్చుక ఉద్దేశం బయటపడ్డాయి కదా.
భర్తకాకి ఏమీ మాట్లాడలేదు. అది చూసి గ్రద్ద లవర్ పిచ్చుక నవ్వుతాయి.
ఓహో, మీకు నా పైన ఇంకా అనుమానం పోలేదన్నమాట.
భార్య పిచ్చుక, ఒక్కసారి భర్తకి అనుమానం కలిగిందంటే అది ఎప్పటికీ పోదు. రోజు రోజుకి పెనుభూతంలా మారి వాళ్ళ జీవితాలని నాశనం చేస్తుంది తప్ప సంతోషంగా ఉండనివ్వదు. నీ భర్త కాకికి నీ మీద అనుమానం పోలేదని చెప్పటానికి నీ భర్త కాకి సాక్ష్యం భార్య పిచ్చుక. నువ్వంతలా మాట్లాడుతున్నా నీ భర్త కాకి ఇంతవరకు నోరు తెరిచింది లేదు, నీకు సపోర్ట్గా మాట్లాడింది లేదు. ఎందుకు గొంతు పోయేలా అరుస్తావు నువ్వు? నా మాట విను భర్త కాకి, ఎలాగూ నువ్వు చనిపోవాలనుకున్నావు. ఇప్పుడు ఈ నాటకం ఆడుతున్న నీ భార్య పిచ్చుక మాటల్ని నమ్మకు. నేను నిన్ను చంపేస్తాను, నువ్వు చచ్చి నా ఆకలి తీర్చు, అంతే. భార్య పిచ్చుక బాధగా భర్త కాకిని చూస్తుంది.
నేను తప్పు చేయలేదని, మీ అనుమానం నిజం కాదని నేనిప్పుడే నిరూపిస్తాను. అది మీరు నమ్ముతారా చెప్పండి.
భార్య పిచ్చుక, నువ్వెంత చెప్పినా నీ భర్త కాకి వినిపించుకోదు. ఇక్కడుండి ఇలా మాట్లాడి టైం అంతా వృధా చేయటం తప్ప ఏమీ లేదు. పద, మనం వెళ్ళిపోదాం, కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం.
కొత్త లైఫ్ని స్టార్ట్ చేయడం ఏమిటి లవర్ పిచ్చుక? మనం ఇంతకుముందు సహజీవనం చేశామని నువ్వే చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టేదేముంది చెప్పు.
నా ఉద్దేశం, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ మన సంతోషానికి అడ్డొస్తుంది కదా, అందుకే ఆ బిడ్డను తీసేసి మళ్ళీ మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అంటున్నాను అని లవర్ పిచ్చుక ఆ మాట అనగానే భర్త కాకికి చాలా కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ చాలా కంట్రోల్ చేసుకుంది.
విన్నారా లవర్ పిచ్చుక మాట? తండ్రి కాబోతున్నందుకు ఎక్కడైనా తండ్రి సంతోషిస్తాడు, కానీ ఇలా బిడ్డను తీసేసి ఎంజాయ్ చేద్దామని చెప్పడు కదా.
ఎందుకు చెప్పరు భార్య పిచ్చుక? బిడ్డని తొలగించుకోవటం అనేది ఇప్పుడు ఫ్యాషన్గా మారింది. బిడ్డ పుట్టటం లవర్ పిచ్చుకకి ఇష్టం లేదు, అందుకే అలా మాట్లాడుతుంది. వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్తే నేను భర్త కాకిని చంపి నా ఆకలి తీర్చుకుంటాను. వెళ్ళండి. ఏ లవర్ పిచ్చుక, ఇక్కడి నుంచి భార్య పిచ్చుకని తీసుకెళ్ళు అని మౌనంగా ఉన్న భర్తకాకి దగ్గరికి వచ్చింది భార్య పిచ్చుక.
ఒక్క నిమిషం
భర్తకాకి తన భార్య పిచ్చుకని చూసింది. భార్య పిచ్చుక కన్నీళ్లతో,
నిజం చెప్పండి, మన బిడ్డ గొంతు విన్నప్పుడు మీ తండ్రి మనసు మురిసిపోయిందా లేదా?
మురిసిపోయింది భార్య పిచ్చుక. గ్రద్ద లవర్ పిచ్చుక ముఖాలు చూసుకుంటున్నాయి. కాకి సంబరపడుతూ ఉంటుంది. నిజం చెప్పన భార్య పిచ్చుక, చిన్నారి గొంతు వినగానే నా ఒళ్ళంతా పులకరించిపోయింది. నా మనసు ఆ చిన్నారు తల్లిని చూడాలని ఆరాటపడుతుంది. బహుశా రక్త సంబంధం అంటే ఇదేనేమో. భార్య పిచ్చుక ఆ మాట విని సంతోషపడింది.
అవునండి, రక్త సంబంధం అంటే ఇదే. ఇప్పటికైనా నన్ను నమ్మండి, నేను ఏ తప్పు చేయలేదు. చిన్నారి గొంతు వినగానే మీ మనసు మురిసిందంటే మీరు అర్థం చేసుకోవాలి, మీరే తన తండ్రిని. లవర్ పిచ్చుకకి ఆ ఫీలింగ్స్ కలగలేదు కాబట్టి అలా మాట్లాడుతుంది.
అని భార్య పిచ్చుక భర్తకాకి మాట్లాడుకుంటూ ఉండగా లవర్ పిచ్చుక గ్రద్ద కలిసి ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చి ఒక కొమ్మ మీద వాల్తాయి. భర్త కాకి భార్య పిచ్చుక కలిసిపోయాయి. మన కోరిక తీరేలా లేదు. ఏం చేద్దాం లవర్ పిచ్చుక? నువ్వు ఒప్పుకుంటానంటే నా దగ్గర బ్రహ్మాండమైన ఐడియా ఉంది. ఏంటో చెప్పు లవర్ పిచ్చుక. లవర్ పిచ్చుక ఆ ఐడియా ఏంటో చెప్పింది. గ్రద్ద అది విని చాలా సంతోషపడింది. ఆలస్యం అమృతం విషం. వెళ్ళి నువ్వు చెప్పినట్టు ఇంటికి కిటికీలు తలుపులు వేసి ఇంటిని కాల్చేద్దాం. గ్రద్ద వెళ్ళి తలుపు పెట్టింది. లవరి పిచ్చుక కిటికీ వేసి ఇంటి బయట ఉన్న పెట్రోల్ డబ్బాని తెరిచి గ్రద్ద ఇంటి మీద పోసింది. లవర్ పిచ్చుక ఇంటిని అంటించింది. ఇల్లు కాలిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న భర్త కాకి భార్య పిచ్చుక ఆ మంటలకు అల్లాడుతూ ఉంటాయి, ఆర్తనాదాలు చేస్తూ ఉంటాయి. అవి వింటూ గ్రద్ద లవర్ పిచ్చుక సంబరపడుతూ ఉంటాయి. ఈ కథలో తర్వాత ఏం జరిగిందో మరొక ఆసక్తికర ఎపిసోడ్లో మళ్ళీ చూద్దాం. ఇది వాల్టి కథ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you so much. Thank you for watching.
లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మౌనంగా ఒకదాన్ని ఒకటి చూసుకుంటూ ఉంటాయి. చెట్టు మీద దాక్కున్న భర్త కాకి వాటి మాటలు వినాలని ఎంతో ఆశపడుతూ ఉంటుంది. కాని భర్త కాకికి ఎలాంటి మాటలు వినపడవు. దాంతో భర్త కాకిలో ఒక అనుమానం కలిగింది. అయోమయంగా, ఇదేంటి, లవ్వర్ పిచ్చుక నా భార్య పిచ్చుక ఏమీ మాట్లాడుకోవటం లేదు? కొంపదీసి ఇక్కడి నుంచి రెండూ కలిసి పారిపోలేదు కదా? వామ్మో, అలా జరిగితే ఇంకేమైనా ఉందా? భర్త కాకి పెళ్లి చేసుకున్న భార్య పిచ్చుక తను ప్రేమించిన లవర్ పిచ్చుకతో వెళ్ళిపోయిందనే వార్త అడవి మొత్తానికి తెలుస్తోంది. అన్ని పక్షులు నన్ను హేళన చేస్తాయి. ఇదంతా నేను భరించలేను. నా భార్య పిచ్చుకని నేను కాపాడుకుంటాను అని అనుకుంటూ ఉండగా లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మాటలు వినిపించాయి. ఎలా ఉన్నావు పిచ్చుక?
కాకిని పెళ్లి చేసుకుని బ్రహ్మాండంగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
నీ ఆలోచనలతో ఇలా లైఫ్ని గడిపేస్తున్నాను.
సరే లవర్ పిచ్చుక, నేను వెళ్ళి పనిచేస్తాను.
నువ్వు పనిచేయటం నేను చూడలేను భార్య పిచ్చుక. ఇలాగే నాతో సాయంత్రం వరకు మాట్లాడుతూ ఉండు. ఇంటికి వెళ్లే సమయానికి బుట్ట నిండా పళ్ళతో పాటు కూలీ డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తాను.
పని చేయకుండా కూలీ డబ్బులు తీసుకోలేను లవర్ పిచ్చుక. పని చేయడానికి వచ్చాను, పని చేస్తాను, అప్పుడే కూలీ డబ్బులు తీసుకుంటాను.
ఈ మాటలు వినపడగానే భర్త కాకి మనసు కొంచెం కుదుటపడింది. సంతోషంగా, తన లవర్ పిచ్చుకతో కలిసి నా భార్య పిచ్చుక ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉంది. కూలి పని చేయకుండా డబ్బులు తీసుకోనని చెప్పింది. అంటే నా భార్య పిచ్చుక నిజాయితీగానే ఉందన్నమాట. నేనే ఏదేదో ఊహించుకొని నా భార్య పిచ్చుకని అనుమానిస్తూ ఉంటాను. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. భర్త కాకి అక్కడి నుంచి బయలుదేరింది. ఒక మామిడి చెట్టు మీద బుట్టతో వాలిన చిలుక, కొంగ మామిడి పళ్ళు కోయకుండా లవర్ పిచ్చుక గురించి భార్య పిచ్చుక గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టాయి. ఆ మాటలు భర్త కాకి విని వాటికి కనబడకుండా మరొక కొమ్మ మీద దాక్కుంది.
కొంగ, ఏమిటో చెప్పవే. ఇప్పుడు నాకొక అనుమానం కలిగింది. కొంపదీసి ఆ అనుమాన భర్త కాకి గాలిగాని సోకిందేమిటి? నీకు అనుమానం కలగడం ఏమిటే? అయినా నీకు నా మీద అనుమానం కలగడానికి మనం పెళ్లి చేసుకోలేదు, భార్య భర్తలము కాలేదు. నీ మీద నువ్వు అనుమానం పడ్డవేమిటో, విడ్డూరం కాకపోతే. అబ్బా కొంగ, నేను నీ మీద అనుమానం పడట్లేదే. భార్య పిచ్చుక లవర్ పిచ్చుకల మీద అనుమానం పడుతున్నాను. ఇది మరీ బాగుంది. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మీద అనుమానమా? తప్పుగా ఆలోచిస్తే కళ్ళు పోతాయి. నేను తప్పుగా ఆలోచన చేయడం లేదు కొంగ. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక ఇంతకు ముందు ప్రేమించుకున్నాయి కదా, ఎందుకు విడిపోయాయో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళీ కలుసుకున్నాయి. మళ్ళీ కలుసుకుంటే తప్పేలా అవుతుందే? మళ్ళీ కలుసుకోవడం తప్పు కాదు కదా కొంగ. కానీ గడిపిన పాత క్షణాలను ప్రేమతో ప్రేమించుకుంటూ అప్పుడు మాట్లాడుకున్న మాటలను గుర్తు చేసుకుంటే ప్రాబ్లం వస్తుంది కదా.
ఇప్పుడు నీ అనుమానం ఏమిటో నాకు అర్థమైంది చిలుక.
ఆ మాటలు వింటున్న భర్త కాకిలో టెన్షన్ మొదలైంది. ఆసక్తిగా కొంగ చిలుక మాటలు వింటూ, ఈ చిలుక్కి కలిగిన అనుమానం ఏంటన్నది నాకే అర్థం కాలేదు. ఈ కొంగకెలా అర్థమైంది? ఇంతకీ చిలక్కి కలిగిన అనుమానం ఏంటి? వామ్మో, ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కాదు. భర్తకాకి చిలుక కొంగల దగ్గరికి వచ్చింది. హే చిలుక, నీకు కలిగిన అనుమానం ఏంటో తొందరగా చెప్పు. ఈ టెన్షన్ని నేను తట్టుకోలేను, క్షణం కూడా భరించలేను. చిలుక కొంగ భర్త కాకిని అయోమయంగా చూశాయి. కోపంగా కాకి, హే చిలుక, నా కోపం తెప్పించుకో. మర్యాదగా నా భార్య పిచ్చుక మీద నీకు కలిగిన అనుమానం ఏంటో చెప్తావా, లేదంటే ఈ మామిడి పళ్ళతో కొట్టి చంపమంటావా? భర్త కాకి మాట విని కొంగ అక్కడి నుంచి పారిపోయింది.
కోపం తెచ్చుకో కాకి, నాకొచ్చిన అనుమానం గురించి నేను చెబుతాను. నువ్వు కూల్గా ఉండు, ఆవేశం తెచ్చుకోకు.
నువ్వు విషయం మాత్రమే చెప్పు, నేను ఎలా ఉండాలన్నది నా ఇష్టం. చెప్పు. నా భార్య పిచ్చుక తన లవర్ పిచ్చుకతో కలిసి మాట్లాడుకుంటుంటే అనుమానపు చీడపురుగునైన నాకే ఎలాంటి అనుమానం రాలేదు. అలాంటిది నీకు నా భార్య పిచ్చుక మీద అనుమానం కలిగిందంటే కోపం తెచ్చుకోకుండా నిన్ను పొగుడుతూ పాటలు పాడమంటావా, కవిత్వం చెప్పమంటావా? చిలుకకి భయమేస్తోంది. అక్కడి నుంచి ముఖ్యంగా కాకి బారి నుంచి తప్పించుకోవాలి అనుకుంటుంది. కానీ కాకికి తను ఉంటున్న ఇల్లు తెలుసు. ఇక్కడ తప్పించుకొని వెళ్ళినా ఇంటి దగ్గర తప్పించుకోవటం వీలు కాదని చిలుకకి అర్థమైంది. దాంతో చిలుక,
కాకి, నేను చెప్పేది విని తట్టుకునే శక్తి నీకుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు కలిగిన అనుమానాన్ని మాత్రం చెప్పే తీరుతాను.
చిలుక, నువ్వెంత ఆలస్యం చేస్తే నాకు అంతలా కోపం పెరుగుతుంది. ముందు అదేంటో చెప్పు.
నీ భార్య పిచ్చుక నీ అనుమానం ప్రేమని తట్టుకోలేక తన లవరైన పిచ్చుకతో వెళ్ళిపోతే ఏం చేస్తావు భర్త కాకి?
ఆ మాట విని భర్త కాకి షాక్ అయింది.
చెప్పు భర్త కాకి, నువ్వు ఏం చేస్తావు? ఇదే నాకు కలిగిన అనుమానం. నీ భార్య పిచ్చుక లవర్ పిచ్చుకతో వెళ్ళిపోతే ఏం చేస్తావు?
భర్త కాకి షాక్ నుంచి తేరుకుంటుంది.
చెప్పు భర్త కాకి, నాకు కలిగిన అనుమానం ఏమిటన్నది అడిగావు కదా, నేను చెప్పాను. అలాగే నిన్నొక ప్రశ్న కూడా వేశాను, దానికి సమాధానం చెప్పు. నీ భార్య పిచ్చుక నీ అనుమానపు ప్రేమని తట్టుకోలేక భరించలేక తన లవర్ పిచ్చుక చూపించే ప్రేమే నచ్చిందని వెళ్ళిపోతే ఏం చేస్తావు?
భర్త కాకి క్షణం కూడా చిలుక దగ్గర ఉండలేకపో అక్కడి నుంచి బయలుదేరి తన భార్య పిచ్చుక లవర్ పిచ్చుక మాట్లాడుకుంటున్న చోటుకొచ్చింది. మాటలు వినబడుతూ ఉన్నాయి. భార్య పిచ్చుక, నీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది?
బాగాలేదని చెప్తే బాగు చేస్తావా, బాగుందని చెప్తే మురిసిపోతావా? చెప్పు లవర్ పిచ్చుక, ఏం చెప్తే నీ మనసు కుదుట పడుతుందో చెప్పు. ఆ సమాధానమే నేను చెబుతాను, నిన్ను సంతోషపెడతాను.
నీ మాటలు వింటుంటే నీ ఫ్యామిలీ లైఫ్ అంతగా బాగున్నట్లేదనిపిస్తుంది. నీ భర్త కాకి ఏమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? చెప్పు భార్య పిచ్చుక, నేను వెళ్ళి మాట్లాడతాను.
మన మధ్య ఎలాంటి రిలేషన్ లేదని చెప్తాను.
వద్దు లవర్ పిచ్చుక, నా భర్త కాకికి అనుమానం టన్నుల్లో ఉంటుంది. దానిని భరించడం నా వల్ల కాదు. నేనన్నిటినీ భరించుకుంటూ వస్తున్నాను, ఇంకా భరిస్తూనే ఉంటాను. నువ్వు కొత్త సమస్యలు తేవద్దు, మా ఇద్దరికీ గొడవలు పెట్టొద్దు.
లవర్ పిచ్చుక ఏమీ మాట్లాడలేదు. భర్త కాకి చూస్తూ, ఓహో భార్య పిచ్చుక, నీ లవ్వర్ పిచ్చుక ముందు నన్నొక అనుమానపు పురుగుని చేసావు కదా, వస్తున్నా, నీ దగ్గరికి వస్తున్నాను. భర్త కాకి తన భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. లవర్ పిచ్చుక, భార్య పిచ్చుక ఒకదాన్ని ఒకటి అయోమయంగా చూసుకుంటాయి. ఏయ్ భార్య పిచ్చుక, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఈ తోటలోకి కూలి పని కోసం వచ్చానండి.
మరి పని చేయకుండా ఈ పనికి మాలిన మాటలెందుకు?
అది అది
సమాధానం చెప్పలేకపోతున్నావంటే ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందన్నమాట. ఏ తప్పు జరుగుతుందో చెప్పవే పిచ్చుక, లేదంటే నా చేతిలో నీ చావు తప్పదు. చెప్పు, ఏం తప్పు జరుగుతుంది?
ఇప్పుడు ఏ తప్పు జరగడం లేదు.
అంటే ఇప్పుడు ఏ తప్పు జరగటం లేదంటే ఇంతకుముందు జరిగిందా? ఏ పిచ్చుక, ఏంటే ఒళ్ళెలా ఉంది చెప్పు. అసలే నా అనుమానం టన్నుల్లో ఉంటుంది కదా, చెప్పు. ఇప్పుడు ఏ తప్పు జరగటం లేదంటే మీరిద్దరూ ప్రేమించుకునే సమయంలో ఏదైనా తప్పు జరిగిందా? భార్య పిచ్చుక బాధగా కన్నీళ్లు పెడుతుంది. లవర్ పిచ్చుక వాటిని చూడలేకపోతుంది. భర్త కాకి ఉందనే విషయాన్ని మరిచి, ఏడవకు భార్య పిచ్చుక, నువ్వు కన్నీళ్లు పెట్టడం నేను చూడలేను. ఆ మాటకి భర్త కాకికి కోపమొచ్చింది. కళ్ళు ఎర్రబడ్డాయి. భార్య పిచ్చుకకి మరింత భయమేసింది. భర్త కాకి గట్టిగా లవర్ పిచ్చుకని కొట్టింది. అంతే, లవర్ పిచ్చుక గుండ్రంగా తిరిగి కింద పడిపోయింది. అయినా భర్త కాకి వదిలిపెట్టలేదు. కింద పడ్డ లవర్ పిచ్చుక దగ్గరికి వచ్చింది. లవర్ పిచ్చుక లేచి నిలబడింది. నా భార్య పిచ్చుక ఏడుస్తుంటే నువ్వెందుకు చూడలేకపోతున్నావు? అసలు మీ మధ్య ఏం జరిగింది? ఆ చెప్పు. భర్త కాకి మళ్లీ గట్టిగా కొట్టింది. లవర్ పిచ్చుక కింద పడింది. అది చూసి భార్య పిచ్చుక ఏడుస్తూ భర్త కాకి దగ్గరికి వచ్చింది.
మీకు దండం పెడతాను, లవర్ పిచ్చుకను వదిలిపెట్టు. మా మధ్య ఏం జరిగిందో నేను చెబుతాను
అంటూ బ్రతిమిలాడింది. కింద పడిన లవర్ పిచ్చుక లేచి బాధగా నిలబడింది. వద్దు భార్య పిచ్చుక, జరిగిన తప్పు గురించి చెప్పొద్దు. నీ భర్త కాకి భరించలేదు. ఘోరమైన అనుభూతిని ఎదుర్కొంటాడు. దారుణమైన అవమానంగా భావిస్తాడు. నా మాట విను భార్య పిచ్చుక, నువ్వు నీ భర్త కాకి నిజం చెప్పకపోవటమే మంచిది.
లేదు లవర్ పిచ్చుక, నిజం చెబుతాను. లేదంటే నిన్ను కొట్టి కొట్టి నా భర్త కాకి చంపేస్తుంది. నిన్నెలా కొడుతుంటే నేను చూడలేను.
ఓహో, మీ ప్రేమ కహాని ఇంతవరకు వెళ్ళినప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదో? లవర్ పిచ్చుక భార్య పిచ్చుక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాయి.
ఎందుకంటే నిన్ను మోసం చేయాలనే ఉద్దేశం నీ లవర్ పిచ్చుకకి ఉంది కాబట్టి, నువ్వు నన్ను మోసం చేయాలనే ఆలోచన నీకుంది కాబట్టి నాకు నిజం చెప్పలేదు.
నేను చెప్పేది వినండి. నేను ఈ లవర్ పిచ్చుక ప్రేమించుకున్న సమయంలో సహజీవనం చేసేవాళ్ళం. అప్పుడు మాకొక పాప పుట్టింది.
ఆ మాట వినగానే భర్త కాకి తల క్షణం పాటు రెండు ముక్కలైంది. ఆ తర్వాత మళ్లీ అతుక్కుంది. పిచ్చి పట్టిందాన్లా అటూ ఇటూ చూసుకుంటూ భర్త కాకి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ.